Hi friends, welcome back to our channel Aaradhya Designers నుంచి ఈసారి most beautiful sarees with designer blouses కాన్సెప్ట్లో అయితే తెప్పించేసానండి. ఇవి వచ్చేసరికి మీకు శిల్పకళ శారీ కలెక్షన్ లాగా అనమాట. అంత నిండుగా ఉంటాయి, అంటే డిఫరెంట్గా అయితే ఉంటాయి అనమాట. ప్లెయిన్ శారీస్ అండి, ముందే మెన్షన్ చేస్తున్నాను. ప్లెయిన్లో డిఫరెంట్ కాన్సెప్ట్లో అయితే వచ్చేసినాయి కలెక్షన్ అయితే వచ్చేసరికి. శారీ ఎక్కడైనా మేబీ మిస్ప్రింట్ అనేది ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ముందే మెన్షన్ చేస్తున్నాను. 99% అయితే ఉండదు. సో ఉంటుంది అనుకునే పర్చేస్ చేసుకోండి. అండ్ బ్లౌజెస్ అంటారా, నేను సెలెక్ట్ చేసుకొని ప్రతి శారీకి తెచ్చిన బ్లౌజ్ అండి. ఇవైతే వచ్చేసరికి మీటర్ లెక్క నేను తానులో కట్ చేయించుకొని తీసుకొచ్చిన బ్లౌజెస్. సో తాను లెక్కనంటే మీకు ఆల్రెడీ కాస్ట్ మెన్షన్ చేసే ఉంటారు. I mean imagine చేసుకోండి, చాలా కాస్ట్ అయితే ఉంటాయి. బట్ ఏంటంటే మనకు రీజనబుల్ ప్రైజెస్లో అయితే మీ ముందుకైతే వచ్చేస్తున్నాము. శారీస్ వచ్చేసరికి మాత్రం ప్లెయిన్ బ్లౌజ్ డిజైనర్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. మీకు నచ్చింది సింగిల్ అయినా బుక్ చేసుకోవచ్చు. సో ఐటమ్ అయితే టూ గుడ్ అండి. వెరైటీ మాత్రం వచ్చేసరికి ఏ శారీకి ఏ బ్లౌజ్ నేను సెట్ చేశాను అలాగే అయితే వస్తుంది, మార్చడం అయితే జరగదండి. సో ఎందుకంటే చాలాసేపు కష్టపడి ఇలాగ సెట్ చేసేసుకోవడం జరిగిందనమాట. అందుకని వన్ బై వన్ అయితే నేను క్లియర్గా జూమ్ ఇన్ చేసి చూపిస్తాను. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి పంపించేసేయండి. courier ఫెసిలిటీ ఉంది, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే లేదు. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. డిటిటీసీ, పోస్టల్, ప్రొఫెషనల్ అన్ని రకాల courier సర్వీసెస్ అయితే మన దగ్గర అయితే అవైలబిలిటీలో అయితే ఇచ్చేస్తున్నాము. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి, చాలా limited stock అయితే ఉంది. And full lot of colours, lot of డిజైన్స్లో వస్తుందన్నమాట. ఫ్యాబ్రిక్ పరంగా కూడా నేను మెన్షన్ చేస్తున్నాను. So let's go to the video. Complete hand stock అండి, ఓన్లీ ఆన్లైనే, డైరెక్ట్ సేలింగ్ అయితే లేదు ఆ రాజా డిజైనర్స్ నుంచి. అండ్ గ్రూప్ లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. సో కలెక్షన్స్లోకి అయితే వెళ్ళిపోదామండి. నేను ఫస్ట్ సారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. శిల్పకళ శారీస్ అండి. ఇవైతే వచ్చేసరికి ఫ్యాబ్రిక్ పరంగా ఒక 2-3 అయితే మిక్సర్ మ్యాచ్ అయితే చేస్తాను అనమాట. సో ఇది వచ్చేసరికి మీకు ఫుల్ షైనింగ్ మెటీరియల్ రావచ్చు అండ్ మీకు క్రషింగ్ రావచ్చు, అన్ని రకాల శారీ కలెక్షన్ ప్లెయిన్లో. ఇది వచ్చేసరికి డార్క్ మీకు పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్కి మీకు ఇలాగ డిజైనర్ బ్లౌజ్ అనమాట. బయట మీకు ఏదైనా క్యాటలాగ్స్లో చూస్తుంటే హ్యాండ్స్ వరకే మీకు డిజైన్ ఇస్తున్నారు, బట్ ఇది అలా కాదండి. ఓవరాల్గా 1 మీటర్ ఉంటుంది పక్కా. 1 మీటర్ 80 పాయింట్స్ అలా కాదు, 1 మీటర్ పక్కా ఉంటుంది. ఎందుకంటే నేను కట్ చేయించుకొని వచ్చాను సపరేట్ సపరేట్గా తీసుకొని. సో మొత్తం ఓవరాల్ డిజైన్ 1 or 2 pieces అయితే ఓపెన్ చేసి చూపిస్తాను, కానీ అన్నీ ఓపెన్ చేసి చూపించలేము ఇవన్నీ. ఇదిగోండి, ఆల్ ఓవర్ డిజైన్ 1 మీటర్ పక్కా ఉంటుందండి. వేరే శారీస్ మీద కూడా యూస్ చేసుకోవచ్చు. ఆల్రెడీ నేను ఇక్కడ ఇదివరకు కూడా కుట్టించుకున్నాను. సో ఇంకా ఉన్నాయి నా ఈ బ్లౌజెస్ అయితే, సో అవైతే కనిపించలేదు. బట్ ఏంటంటే నేను ఇలా కుట్టించేసుకున్నాను అనమాట. బట్ మీకు ఫినిషింగ్ కూడా బాగుంటుంది, మెటీరియల్ కూడా బాగుంటుంది. నేను ఆల్రెడీ యూస్ చేస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. ఇదే మెటీరియల్లో ఇది వచ్చేసరికి మీకు ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుందండి. అండ్ చెప్పాను కదా, ఏ శారీకి ఏ బ్లౌజ్ నేను సెట్ చేశాను అలాగైతే మేము మీ ఇంటికి అయితే వస్తుంది. limited స్టాక్తో అయితే స్టార్ట్ చేసాము. ఇంకా ఫర్దర్గా ఈ స్టాక్ అయిపోతే నేను ఇంకా మంచి కలెక్షన్ అయితే తెప్పిస్తాను. మ్యాక్సిమం నాకు ఎక్కువ ప్లెయిన్ సారీస్ ఇష్టం కాబట్టి మీకు ఇలాగా డిఫరెంట్గా అయితే డిజైన్ చేసి ఇవ్వాలి అనుకుంటున్నాను. సో ఇది వచ్చేసరికి మీకు ఒక సెట్.
క్లియర్గా స్క్రీన్ షాట్ అనేది తీసి పంపించేసండి. ప్రతి ఒక్కటి కూడా నేను క్లియర్గా సింగిల్ సింగిల్సే చూపిస్తాను. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీకు ఇది పింక్ వస్తుందండి. సో పింక్కి green colour concept, diamond finishing, thread work ఇలా వస్తుందన్నమాట. ఇది కలర్స్ 42 డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్లాక్ కలర్ కాంబినేషన్కి కంప్లీట్ గోల్డ్, దాని మీద వచ్చేసరికి మీకు సీక్వెన్స్ వర్క్. చెప్పాను కదా హ్యాండ్స్గా కాదు, మొత్తం మీకు బాడీ మొత్తం ఇదే డిజైన్ వస్తుంది. మీటర్ లెక్కన మనం తీసుకుందనమాట. ప్రైస్ అనేది నేను స్క్రీన్ మీద అయితే ఇస్తానండి. చాలా తక్కువ ప్రైస్, మీకు డౌట్ ఏం లేదు, చాలా తక్కువ ప్రైస్లు ఇస్తున్నా. ఇది వచ్చేసరికి మీకు black colour combination with gold. Next one వచ్చేసరికి ఇది మీకు పీచ్ మిక్సర్ కనకాంబరం వస్తుందండి. దీనికి ఇలాగ గ్రీన్ కలర్ బ్లౌజ్ అనమాట. ఎవరికి ఏది నచ్చితే అది క్లియర్గా స్క్రీన్ షాట్ తీసి పంపించేసండి. చెప్పాను కదా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీకు ఇది పాచి గ్రీన్ కలర్ కాంబినేషన్కి with golden yellow shade. Wow, ఇంకొక పేస్టల్ షేడ్ అండి. ఇదిగోండి, దీనికి వచ్చేసరికి ఇదనమాట బ్లౌజ్ ఆల్ ఓవర్ డిజైన్తో. మీకు ఏది నచ్చితే అది సింగిల్ అని తీసుకోవచ్చండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా అండి. Only online payment, cash on delivery option అయితే లేదు. ఇది ఒకసారి పేస్టల్ షేడ్, కరెక్ట్గా నేను కలర్స్ కూడా చెప్పలేకపోతున్నాను. అండ్ దయచేసి సపరేట్ ఫొటోస్ అయితే అడగద్దండి, ఫొటోస్ అయితే నా దగ్గర ఉండవు, సపరేట్ ఫొటోస్ అయితే ఉండవు, ముందే మెన్షన్ చేస్తున్నాను. మీరు వీడియోలో చూసుకోండి, ఏది నచ్చితే అది మాత్రం బుక్ చేసేసుకోండి కొంచెం ఫాస్ట్గా అనమాట. దీపావళి స్పెషల్గా అయితే పెట్టేశాము. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి, చక్క చిన్న లైన్ కూడా వచ్చింది. ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా ఉంటుందన్నమాట. దీనికి వచ్చేసరికి ఇలాగనమాట మీకు పెయిర్. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది చాక్లెట్ కలర్ అండి. కలర్ ఏదైనా 5 to 10% differentiation అయితే ఉండదు. చూడండి ఇలా ఉంటుందన్నమాట. ఇలా వేస్తే ఒక రకంగా ఉంటుంది. చాక్లెట్ అండి. ఇది వచ్చేసరికి మీకు డార్క్ చాక్లెట్ కలర్ కాంబినేషన్కి కలర్ వస్తుంది. నేను కలర్స్ కూడా మెన్షన్ చేస్తున్నానండి, కావాలంటేనే పర్చేస్ చేసుకుని మళ్ళీ మాకు ఈ కలర్ వచ్చింది ఆ కలర్ వచ్చిందని మాత్రం దయచేసి అనొద్దు. చాక్లెట్ కలర్ కాంబినేషన్కి గోల్డెన్ ఎల్లో షేడ్ వస్తుంది. వావ్, నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్యూటిఫుల్ రెడ్ కలర్ కాన్సెప్ట్ అండి. ఇదిగోండి, దీనికి వచ్చేసరికి ఈ బ్లౌజ్ ఆల్ ఓవర్ డిజైన్. ఇది కూడా ఏంటంటే వేరే శారీస్ మీద కూడా మీరు యూజ్ చేసుకునే విధంగా ఉంటుందండి అవుట్ఫిట్ అనేది. సో ఇలాగా బ్లౌజెస్ కాన్సెప్ట్లో అయితే తెప్పించేసాను. సో క్లియర్గా స్క్రీన్ షాట్ అనేది తీసి పంపించండి. దీనిలో కూడా మీకు ఎల్లో, గ్రీన్, రెడ్, ఆరెంజ్ అన్ని కలర్స్ ఉన్నాయి మీకు మిక్స్ అండ్ మ్యాచ్ లాగా అనమాట. ఇది ఒక పెయిర్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక బ్యూటిఫుల్ పేస్టల్ షేడ్ అండి. ఒక రకంగా చూస్తే సిల్వర్ లాగా కనిపిస్తుంది. సో కొంచెం డిఫరెంట్గా ఉంది కలర్ అయితే మాత్రం. దీన్ని ఇలాగ మిక్స్ అండ్ మ్యాచ్ చేసాం. కొంచెం ట్రెండీగా యూస్ చేసేవాళ్ళు ఖచ్చితంగా మీరు ప్రిఫర్ చేయొచ్చు. ఎందుకంటే ఈ కలర్ కూడా బాగుంది. ఎస్పెషల్లీ ఇన్ని బ్లౌజెస్ చూపించాను కదా, ఈ కలర్ అయితే మీకు వీడియో మొత్తంలో ఎక్కడ రిపీట్ అవ్వదు. ఈ కలర్ అయితే మాత్రం ముందే మెన్షన్ చేస్తున్నా. సో ఇలాగనమాట.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్యూటిఫుల్ ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. సో దీనికి వచ్చేసరికి మీకు మెరూన్ విత్ మనకి లైట్ చాక్లెట్ మిక్సప్ అవుతుంది అనమాట. కలర్ కాంబినేషన్ అయితే ఉంటుంది. సో దీనిలో చూస్తున్నారు కదా, yellow buttis, gold, green, blue అన్నీ వచ్చినాయి. వేరే శారీస్ మీద కూడా యూస్ చేసుకునే విధంగా అయితే పేరప్ చేసాం. సో చూస్తున్నారు కదా ఎంత బాగుందో. సో ఇలాగ క్లియర్గా స్క్రీన్ షాట్ అనేది తీసి పంపించేసేయండి. శిల్పకళ శారీస్ అండి. శారీ విత్ ప్లెయిన్ శారీస్ సరికి లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి విత్ బ్యూటిఫుల్ బ్లౌజ్, మంచి షైనింగ్తో. శారీస్ అయితే మాత్రం మంచి క్వాలిటీ అండి విత్ బ్లౌజ్. ఇదిగో నెక్స్ట్ ఇంకొక beautiful concept. So sari shining చూస్తున్నారు కదా, షైనింగ్ వైజ్ చాలా బాగుంటుంది. కొన్నిటికి ఇలా లైన్స్ కూడా అయితే వచ్చేస్తున్నాయి. సో ఇది ఒకటి పెయిర్. అండ్ నెక్స్ట్ వన్ అయితే చూద్దామండి. ఇది వచ్చరికి కూడా మీకు ఇలాగ సాటిన్ బార్డర్ అయితే వచ్చేసింది అనమాట. ఇది వచ్చేసరికి మీకు రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుంది. డార్క్ మిర్చి రెడ్ అయితే కాదండి, ముందే మెన్షన్ చేస్తున్నాను. ఇదిగోండి దీనికి వచ్చేసరికి ఇలాగ బ్లౌజ్ పేరప్ చేశాను. చక్కగా ఆల్ ఓవర్ డిజైన్తో బ్యూటిఫుల్గా ఉంది కదా, చక్క వర్క్ అయితే వచ్చి ఉంది. అండ్ ఫ్యాబ్రిక్ అంటే ఇది వచ్చేసరికి మీకు పట్టు స్టైల్ అయితే వస్తుందండి. ఫ్యాబ్రిక్ పరంగా మాత్రం సెట్ ఇది. నెక్స్ట్ వన్ అయితే వావ్ అనమాట. లైట్ లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్కి మీకు బ్రింజాల్ షేడ్లో అయితే వస్తుందండి. చాలా అంటే నిజంగా చాలా బాగుందన్నమాట. ఇది నేను జూమ్ అవుట్లో చూపిస్తాను ఒకసారి. సో ఇలా ఉంటుందన్నమాట కలర్ కాంబినేషన్. నిజంగా సూపర్ కలర్ కాంబినేషన్ అండి ఇదైతే మాత్రం ever green. And next one వచ్చేసరికి ఇది మీకు పేస్టల్ షేడ్ వస్తుంది. మీకు వీడియోలో ఎలా కలర్ పడుతుందో అదే మీ ఇంటికి వస్తుంది. ఎందుకంటే మనకి పేస్టల్ షేడ్స్ కొన్ని చెప్పడానికి కూడా లేవన్నమాట, అలా ఉంటుంది. సో దీనికి వచ్చేసరికి ఈ బ్లౌజ్ విత్ సిల్వర్ అండి, విత్ స్టోన్ వర్క్ కూడా అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి ఒకటి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది బ్లౌజ్ బ్లాక్ కలర్ కాంబినేషన్ మీద. ఇందాక నేను చెప్పాను కదా మనకి నెమల పింఛన్ డిజైన్ స్టైల్ అనమాట. సో అది వస్తుంది ఆల్ ఓవర్ డిజైన్. ఇది వచ్చేసరికి మీకు సిల్వర్ కలర్ వస్తుందండి. ఓకేనా, శారీ విత్ బ్లౌజ్. నెక్స్ట్ ఇందులోనే మీకు ప్యూర్ వైట్ వస్తుందండి, క్రేప్ మెటీరియల్ ఇదైతే ప్యూర్ వైట్లో with red colour concept. So ఇది ఒక పెయిర్. ఇదిగోండి పెయిర్ చేస్తే ఇలా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా ఆల్ ఓవర్ మీకు జెరీ థ్రెడ్ వర్క్ అయితే వస్తుందండి. రపట్టు క్వాలిటీలో అయితే వస్తుంది బ్లౌజ్ పీస్. సో ఇది వచ్చేసరికి పేరు మీకు ఏదైతే వీడియోలో చూపిస్తుందో యాజ్ it is మీ ఇంటికి అయితే వచ్చేస్తుంది. కలర్స్ వచ్చేసరికి మీకు పేస్టల్స్ ఉన్నాయి, డార్క్ కలర్ చార్ట్ కూడా అయితే ఉంది. సో ఈ కలర్ అనమాట ఇది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీకు పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి విత్ గోల్డెన్ ఎల్లోతో ఇలా పేరప్ చేసాం అనమాట. 1 మీటర్ పక్కా ఉంటుందండి మీకు బ్లౌజ్ అయితే వచ్చేసరికి. ఇదిగోండి శారీ విత్ బ్లౌజ్.
అండ్ నెక్స్ట్ వన్ అయితే చూద్దామండి. సో ఇది కలర్ చూస్తున్నారు కదా, జూమిన్ అయితే చేసి చూపిస్తున్నాను. కలర్ అయితే చాలా బాగుంది, లైట్ యాపిల్ గ్రీన్ షేడ్ వస్తుంది. అండ్ దీనికి వచ్చేసరికి ఈ కలర్ కాన్సెప్ట్, ఇది కూడా మీకు లైట్ అండ్ డార్క్ కలర్ చార్ట్తో with beautiful silver zari with sequence design అయితే వస్తుంది. బట్ పేరప్ చేస్తే మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి. ఇది ఒక పెయిర్. ఇంకొక బ్యూటిఫుల్ వన్ అయితే చూద్దామండి. దీనికి వచ్చేసరికి కూడా ఇలాగ బ్లౌజ్ పేరప్ చేయడం అయితే జరిగింది ఆల్ ఓవర్ డిజైన్తో. గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది బ్లౌజ్ పీస్. సో ఇలాగ సెట్ అనమాట. మొత్తం మీకు హెవీ వర్కేనండి, ఖచ్చితంగా మొత్తం ఆల్ ఓవర్ డిజైన్తోని 1 మీటర్ వస్తుంది బ్లౌజ్. శారీ 5.5 మీటర్ పక్కా ఉంటుంది. 6 మీటర్లు కూడా ఉండొచ్చండి, 5.5 నుంచి 6.5 మీటర్ ఉంటుంది చీర అయితే మాత్రం, ప్లెయిన్ శారీస్ కాబట్టి. సో ఇది ఒక పెయిర్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక చాక్లెట్ కలర్ కాంబినేషన్ అండి. ఇందాక వేరే చాక్లెట్ కలర్ చూపించాను, అది వేరు అండ్ ఇది వేరు. ఎందుకంటే బ్లౌజ్ కూడా మీకు వర్క్ అనేది ఫినిషింగ్ తేడా అయితే వస్తుంది, అది వేరు ఇది వేరు. ఇది మీకు కుందన్ వర్క్ కూడా అయితే వచ్చింది. సో ఇది వచ్చరికి మీకు ఇలాగ చాక్లెట్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చరికి మీకు బ్లూ కలర్ కాన్సెప్ట్ అండి. దానికి వచ్చేసరికి ఇలాగ పింక్ కలర్. సో ఇది వచ్చేసరికి పైర్. సో ఇంకొక లైట్ కలర్ కాన్సెప్ట్ చూసుకోండి. కలర్ ఏదైనా 5 to 10% అనేది వేరియేషన్ అయితే ఉండొచ్చు. మీకు పేస్టల్ షేడ్ అండి. అండ్ నెక్స్ట్ కలర్ అయితే చూద్దామండి. ఇది బ్లాక్ కాదు, ముందు మెన్షన్ చేస్తున్నా, డార్క్ బ్లూ షేడ్, చాలా డార్క్ బ్లూ షేడ్, మీకు బ్లాక్ లా కనిపిస్తుంది అవుట్లుక్ అయితే. దీనికి వచ్చేసరికి మీకు ఇలాగ బ్లౌజ్ అనేది ప్యారప్ చేసాం. ఇది కూడా మీకు ఆల్ ఓవర్ డిజైన్ స్టైల్ వస్తుంది, ఖచ్చితంగా సెట్ అవుతుందండి. సో ఇలా అనమాట పేర్. అండ్ నెక్స్ట్ ఇంకొక పేర్ అండి.
అలాగా డ్యూయల్ షేడ్ లాగా మనకి షైన్ వస్తుంది క్వాలిటీ పరంగా. రంగోలీ శారీస్ ఉంటాయి ఇందులో వచ్చేసరికి, శిల్పకళ శారీస్ కలెక్షన్ అయితే ఉంటుందండి. సో ఇది వచ్చేసరికి ఒక పేరు. చూడండి వచ్చేసరికి చాలా లైట్ గ్రే అండి, మెటాలిక్ కలర్స్లో లైట్ గ్రే అయితే వస్తుంది విత్ బ్లూ కలర్ కాంబినేషన్తో. సో ఇది వచ్చేసరికి ఇంకొక పేరు, ఇది కూడా మీకు ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. వచ్చేసరికి యాష్ మిక్స్డ్ గ్రే అండి, సిమెంట్ కలర్ కాంబినేషన్ ఉంటుంది కదా అలా అనమాట. సో దీనికి వచ్చేసరికి ఇదిగోండి బ్లౌజ్, వావ్ కదా అసలు colour combination with all over డిజైన్తో. క్లియర్గా స్క్రీన్ షాట్ తీసి పంపిస్తారని నేను ఇలాగ పేర్స్ చూపిస్తున్నానండి అన్నీ. వావ్, నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్యూటిఫుల్ రెడ్ కలర్ అండి కాంబినేషన్. సో దీనికి ఇది వచ్చేసరికి ఈ కలర్ కాంబినేషన్ సూపర్ అయితే ఉంది కదా, అది కూడా ఆల్ ఓవర్ డిజైన్తో. వేరే శారీస్ మీద కూడా యూజ్ అయ్యే విధంగా అండి. ఇదంతా కూడా మీకు self thread work, sequence and floral డిజైన్లో డైమండ్ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి ఇంకొక పేర్. ఓకే, మెటాలిక్ కలర్లో ఇంకొక కలర్ కాన్సెప్ట్ అండి. చూడంగానే గోల్డ్లా అనిపిస్తుంది కదా, బట్ గోల్డ్ మిక్స్ అవుతుంది, బట్ గోల్డ్ కాదు. ఇదిగోండి, ఇది కూడా ఆల్ ఓవర్ డిజైన్తో. సో అలా స్క్రీన్ షాట్ తీసి పంపించేసేయండి. సో నాకు కలెక్షన్ నచ్చింది కాబట్టి తెచ్చాను. అండ్ నా సెలెక్షన్ ఎలా ఉందో కూడా నాకు కామెంట్ సెక్షన్ తెలియచేయండి. ఆరాధ్య డిజైనర్స్ నుంచి ఇంత బ్యూటిఫుల్ అవుట్ఫిట్స్ అయితే చూపిస్తున్నాను కదా, సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇవి వచ్చరికి మీకు శారీస్ అనే కాదు, మీరు లాంగ్ ఫ్రాక్స్కి విత్ జాకెట్ మోడల్ స్టిచ్ చేయించుకోవచ్చు, లేకపోతే యోక్ పార్ట్కి విత్ బాటమ్ పార్ట్ స్టిచ్ చేయించుకోవచ్చు. ఎలాగైనా మీరు ప్రిఫర్ చేయొచ్చు అనమాట. అలా ఉంటుంది. 1 మీటర్ పక్కా వస్తుందండి. సన్నటోళ్ళకైతే చక్క బెల్ట్ కూడా వచ్చేస్తుంది. దీనిలోనే బెల్ట్గా కూడా మీరు ప్రిఫర్ చేసి బెల్ట్ పెట్టేసుకోవచ్చు అనమాట దీనికి. అలా ఉంటుంది కలెక్షన్ అయితే. ఓకే, నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ బ్లాక్ కలర్ కాంబినేషన్కి ఈ బ్లౌజ్ అయితే ఎస్పెషల్లీ ఎక్కువ అమౌంట్ కూడా పడింది ఈ బ్లౌజ్కి అయితే. బట్ ఏంటంటే నాకు బాగా నచ్చింది, అందుకని తీసుకొని వచ్చాను. ఇలాగ మీకు పర్ల్స్ వర్క్ కూడా అయితే వస్తుందన్నమాట. సో ఇలాగ కలర్ కాంబినేషన్ వావ్ కదా. ఇంకొక బ్యూటిఫుల్ మెటాలిక్ కలర్ కాంబినేషన్ అండి. ఇప్పుడు ఒరిజినల్ కలర్ పడుతుంది, ఇదైతే ఒరిజినల్ కలర్. అండ్ దీనికి వచ్చేసరికి ఇలాగ బ్లౌజ్ పేరప్ చేసాము. ఇదిగోండి ఆల్ ఓవర్ డిజైన్, ఇది కూడా బ్లౌజ్ అయితే వచ్చేసరికి కొంచెం క్లియర్గా అనేది మీకు స్క్రీన్ షాట్ అనేది తీసి పంపించేసేయండి. ఇది వచ్చేసరికి ఇంకొకటి అనమాట మీకు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి లెమన్ ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. స్టార్టింగ్లో నేను కొన్ని ఓపెన్ చేయలేదు కదా, అవి ఎందుకులే మొత్తం ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాను, అందుకని అన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నా. ఇది వచ్చేసరికి ఇంకొక పేరు.
కలెక్షన్ ఎలా ఉంది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్ తెలియచేయండి. ఇవి అయిపోతే మాత్రం ఇంకా ఫర్దర్గా మంచి మంచి మోడల్స్ వస్తాను, ఓన్లీ ప్లెయిన్ శారీస్లో అనమాట. ఇది వచ్చేసరికి ఒక పేర్. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది మీకు డార్క్ టొమాటో పింక్ అండి, విత్ సాటిన్ బార్డర్ కూడా అయితే వచ్చింది, మంచి బ్రైట్ కలర్ అనమాట. అండ్ దీనికి వచ్చేసరికి ఆల్ ఓవర్ డిజైన్తో ఇలాగ గ్రీన్ కలర్ బ్లౌజ్ అనేది అయితే ప్యారప్ చేసేసాము. ఇదిగోండి శారీ విత్ బ్లౌజ్ గ్రీన్ అండి, ఇది ఎలా కనపడుతుంది కానీ green colour combination. And saris అంటారా, డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయండి, ప్లెయిన్ శారీస్ కాబట్టి ముందే మెన్షన్ చేస్తున్నారు. మీరు క్లియర్గా స్క్రీన్ షాట్ అనేది తీసి పంపించేసేయండి. సో ఇలా ఏదైతే మీరు బుక్ చేసుకుంటారో యాజ్ it is లాగా మీ ఇంటికి వచ్చేస్తుంది. వావ్, మంచి గోల్డెన్ ఎల్లో అండి with beautiful maroon colour combination, ఎక్స్ట్రాడినరీగా ఉంది కదా. సో సింగిల్ సింగిల్ పీసెస్ అండి నేను ఓపెన్ చేసే మొత్తం కూడా. ఇదిగోండి ఆల్ ఓవర్ డిజైన్తో. సో ఇది వచ్చేసరికి మీకు silver colour concept with black colour blouse అయితే ఉంటుందండి. సో చూసారు కదా ఎన్ని రకాల శారీ కలెక్షన్ అయితే చూపించాను. మీకు నచ్చితే మాత్రం కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి, అండ్ తొందరగా అయిపోతుందండి కలెక్షన్. వాట్సాప్ గ్రూప్ లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను ఆరాధ్య డిజైనర్స్ నుంచి.